Welcome to the MM Media Matrix. Bharat Pakistan మధ్య మొట్టమొదటిగా సీజ్ ఫైర్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సీజ్ ఫైర్ జరిగినప్పుడు భారత్కి అమెరి పాకిస్తాన్కి మధ్య ఎలాంటి దేశాల మధ్యవర్తిత్వం వహించలేదని, ముఖ్యంగా అమెరికా కూడా ఎలాంటి మధ్యవర్తిత్వం వహించలేదని భారతదేశ విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. అయితే ఈ నెల పదిన మే పదిన భారత్ పాకిస్తాన్పై భీకరమైన దాడులు చేసిందని, ఆ దాడులకు తట్టుకోలేక పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ మా మా జనరల్ చీఫ్కి మాటలు ఫోన్ చేసి మాట్లాడారు. మేము కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నాం, కాల్పులు ఆపేయండి, మేము కూడా ఎలాంటి కాల్పులు చేయమని చెప్పి వాళ్ళకు ఫోన్ చేసి స్పష్టం చేశారు. దాంతో మేము కూడా కాల్పుల విరమణకు సిద్ధపడ్డాము. అంతేకాని ఎలాంటి దేశాలు కానీ అమెరికా కానీ మాపై భారత్కి పాకిస్తాన్కి మధ్య మధ్యవర్తిత్వం వహించలేదని జైశంకర్ స్పష్టం చేశారు.
And we've had to grapple with a very serious uh, terrorist attack in April. And what followed was a consequence of that, because the terrorists were based in a neighboring country and you know, were operating with impunity and with a degree, with a high degree of state protection and support. Uh, so uh, we had the, the conflict for a few days that you spoke about. Now, we resolved that conflict for the moment uh, in its particular military uh, form uh, through uh, uh, agreement and understanding uh, to uh, for a cessation of firing and military action. And this was something that we uh, negotiated directly between the militaries uh, of the two countries. Uh, they, the trigger for it was that after we had had fighting for a few days, uh, we hit them very hard on a particular morning, the morning of the tenth to be precise, and that caused the Pakistanis to say, okay, uh, you know, we're prepared to uh, stop the firing and, you know, reach an understanding uh, about how to uh, deal with it.
ఉగ్రవాద విషయంలో భారత్ యొక్క విదేశాంగ శాఖ మంత్రి మరోసారి గరళకంఠం విప్పి చాలా స్పష్టంగా వాక్యాలు చెప్పుకుంటూ వచ్చేశారు. అయితే అణుబాంబులకు భయపడే ప్రసక్తే లేదని, అణుబాంబ బెదిరింపులకు ఎవరూ లొంగిపోవద్దని, ఎవరూ భయపడదని స్పష్టం చేశారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదాన్ని సహించబోమని చెప్పుకొచ్చారు. యుద్ధం ఆపినంత మాత్రాన భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోయింది అనుకోవద్దని చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అయితే భ జర్మనీ యొక్క విదేశాంగ శాఖ మంత్రితో సంయుక్త సమావేశంలో మాట్లాడారు ఆయన. అంతేకాకుండా పాకిస్తాన్తో ద్వైపాక్షిక పద్ధతిలో వ్యవహరిస్తామని, పాకిస్తాన్ మాతో మంచిగా వ్యవహరిస్తే మేము కూడా చాలా నీట్గా వ్యవహరిస్తామని, లేదంటే పాకిస్తాన్ కొంటె బుద్ధి చేతలు చేస్తూ ఉంటే మేము దానికి తిరిగి రివర్స్ కౌంటర్గా పాకిస్తాన్ని వదిలే ప్రసక్తే లేదని, దాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తామని చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా భారతే కాదు ఏ దేశమైనా సరే ఉగ్రవాదాన్ని సహించొద్దని, ఉగ్రవాదులు ఏ దేశం పైన దాడి చేస్తే తిరుగు వారిని అంతం చేసే వారికి వదిలిపెట్టదని చాలా చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు.
భారత్ యొక్క విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అమెరికాపై కూడా ఉగ్రవాదులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి ఉక్రెయిన్ మధ్య ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతూనే వస్తుంది. అయితే గత సంవత్సరం నుంచి ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఆపడానికి ఎంతో ప్రయత్నిస్తుంది అమెరికా. కానీ ఓవైపు ఉక్రెయిన్ మేము మేము యుద్ధానికి సిద్ధంగా లేము, మా వల్ల అవ్వట్లేదు, యుద్ధాన్ని ఆపేయండి బాబు ప్లీజ్ అని మొత్తుకుంటున్న ఉక్రెయిన్ కూడా ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నా కూడా రష్యా మాత్రం ఎలాంటి ఉలుకు బెలుకు లేకుండా తన పని తాను చేసుకుపోతుంది. ఓవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యాకి ఆర్డర్లు వేస్తున్నా తల ఊపుతూనే ఓ సైడ్ మేము వింటున్నాం అన్నట్టుగా ఉండి కూడా మరోవైపు ఏ వణుకు బెనుకు లేకుండా తన పని తాను చేసుకుపోతుంది రష్యా దేశం. ఉక్రెయిన్పై దాడులు చేస్తూనే ఉంటుంది. రష్యా ఉక్రెయిన్పై ఎలాంటి ఆలోచనలు పెట్టుకుందో ఏమో అర్థం కావట్లేదు. కానీ ఉక్రెయిన్ మాత్రం సర్వనాశనం చేయడానికి సిద్ధమవుతోంది. ఎందుకంటే ఒకసారి ఐరో ఐరోపా ఐరోపా కానీ పశ్చిమ దేశాలు కానీ ఐరోపా యొక్క దేశాలు కానీ ఒక్కో వై ఒక్కోసారి రష్యా వైపు నిలబడ్డాయి. కానీ ఈ పరిస్థితుల్లో ఈ మధ్య కాలంలో ఐరోపా దేశాలన్నీ కలిసి ఏకమై భారత్పై సారీ రష్యాపై రివర్స్గా రివర్స్ ప్లాన్ వేస్తున్నాయి. ఎందుకంటే రష్యా ఎవరు చెప్పినా వినట్లేదు. గత మూడు సంవత్సరాల నుంచి యుద్ధం జరుపుతూనే వస్తుంది. ఎవరు చెప్పినా వినకపోవడంతో రష్యాపై తిరిగి రివర్స్ దాడులు జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అర్మేనియా అర్మేనియా అనే దేశం ఒకసారి అర్మేనియా అనే దేశం ఎప్పటికైనా రష్యాకు సపోర్ట్ చేసింది. కానీ ఈ మధ్య కాలంలో రష్యా నుంచి తప్పుకునే విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే అర్మేనియా అణ్వాయుధాల కొనుగోలు కొనుగోలు కోసం రష్యాకి ఆర్డర్లు ఇచ్చింది. కానీ రష్యా ఏం చేస్తుంది? ఉక్రెయిన్కి రష్యాకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ సందర్భంలో చాలా బిజీగా ఉండడంతో అణ్వాయుధాలు రెడీ చేయడం లేదు. ఉక్రెయిన్ అర్మేనియా ఆల్రెడీ డబ్బులు పే చేసింది అణుయుద్ధాల కోసం, అణు అణ్వాయుధాల కోసం రష్యాకి ఆల్రెడీ డబ్బులు పే చేసినా కూడా రష్యా అణ్వాయుధాలు సప్లి సప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అవుతూ వస్తుంది. దీంతో అర్మేనియాకు ఏం చేయాలో తోచక ఫ్రాన్స్ వైపు, భారత్ వైపు మొగ్గు చూపుతుంది. భారత్ వైపు మొగ్గు చూపితే నో ప్రాబ్లం రష్యాకి. ఎందుకంటే భారత్ ఒక ఒక విధమైన రిలేషన్షిప్తో ఉంది రష్యాతో, ఒక మంచి రిలేషన్షిప్తో ఉంది రష్యాతో. కానీ రష్యా భారత్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయట్లే. కానీ ఫ్రాన్స్ వైపు అర్మేనియా ఫ్రాన్స్ వైపు మళ్ళడంతో రష్యాకి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎందుకంటే రష్యాకి ఫ్రాన్స్కు పడదు కాబట్టి అర్మేనియా ఫ్రాన్స్ వైపు మళ్ళడంతో రష్యా తన రక్తాన్ని మరిగించుకుంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరోవైపు ఆ ఐరోపా దేశాలన్నీ ఏకమై రష్యా వైపు పోరాడడంతో రష్యా ఇక వదిలే ప్రసక్తే లేదు, ఉక్రెయిన్పై భీకరమైన దాడులు చేయాల్సిందే అని ఇలాంటి విషయం జరుగుతున్న సందర్భంలో మరోవైపు ఒక దేశంలో అర్మేనియా అర్మేనియా మరియు రెండొక మరో దేశంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చేశారంటే, గత సంవత్సరం ఉగ్రవాద ఉగ్రవాద దాడిలోని పాల్గొన్న ఒక వ్యక్తి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఆ దేశానికి అధికారిగా నిలిచాడు, ఆ దేశానికి ఓటరుగా నిలిచాడు. ఇప్పుడు అతనికి సపోర్ట్గా చేసుకొస్తున్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఒక ఉగ్రవాదికి సపోర్ట్ చేయడం అంటే చాలా నేరం. ఓవైపు పాకిస్తాన్ ఉగ్రవాదులకు సాయం చేస్తుందని తెలిసి కూడా మరోవైపు అమెరికా అధ్యక్షుడు కూడా ఆ యొక్క ఉగ్రవాదికి సాయం చేస్తూ వస్తున్నాడు. ఇదే సందర్భంలోనే అమెరికాపై ఉగ్రదాడి జరుగుతూ వస్తుంది. ట్రంప్కి ఇలా జరగాల్సిందే, ఖచ్చితంగా ఇలా జరగాల్సిందే. ఎందుకంటే ఉగ్రవాదులకు సాయం చేయొద్దని తెలిసిన తర్వాత కూడా ఓవైపు ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి సాయం చేస్తూనే మరోవైపు ఉగ్రవాది యొక్క అధికారుల అధికారం పైన చాలా స్పష్టంగా ఉగ్రవాది ఉగ్రవాది నేపథ్యంలో పాల్గొన్న అధికారిపై కూడా చాలా స్పష్టంగా సపోర్ట్ చేస్తూ వస్తున్నాడు. ఇలా ఉగ్రవాదులకి ఎంతకాలం సాయం చేస్తూ వస్తాడు ఏమో అర్థం కావట్లేదు. అయితే ట్రంప్ ఎందుకు ఉక్రెయిన్కి సాయం చేస్తున్నాడు, లేదంటే ఎందుకు రష్యాకు సాయం చేస్తున్నాడు, ఇరు దేశాల మధ్య యుద్ధం ఆపడానికి ఎందుకు చూస్తున్నాడు అనే విషయానికి వస్తే, ఉక్రెయిన్ దేశంలో వజ్రాలు కానీ ఆభరణాలు కానీ చాలా దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఉక్రెయిన్ ఉక్రెయిన్లో ఆ వజ్ర అణ్వాయుధాలను దోచుకోవడానికి సిద్ధపడి ఉక్రెయిన్కి సాయం చేస్తున్నట్టు నటిస్తున్నాడు. అంతేకాకుండా రష్యాలో అణ్వాయుధాలు ఎక్కువగా రెడీ అవుతాయి, అణ్వాయుధాలను దోచుకోవడానికి రష్యాకి సాయం చేస్తున్నట్టు నటిస్తున్నాడు. కానీ రెండు దేశాలు కూడా భీకరమైన యుద్ధం యుద్ధంలో పాల్గొని ట్రంప్ని వదిలి పట్టి పట్టించుకోక పక్కకు తోసేస్తున్నాయి. ఇంకా బుద్ధి రావట్లేదు ట్రంప్కి. అయితే ఉగ్రవాదుల విషయం గురించి మాట్లాడుతూ మరోసారి భారత్ యొక్క విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ చాలా స్పష్టమైన వ్యాఖ్యలు చెప్పుకొచ్చారు. ఎవరు నమ్మబోరు. ఎందుకంటే పహల్గామ్ ఉగ్రదాడి విషయంలో పహల్గామ్ యొక్క ఉగ్రదాడిలో పాల్గొన్నది పాకిస్తాన్ యొక్క పీఎం కాదు, పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ షహబాజ్ షరీఫ్. అతడే అతడే ప్రముఖమైన హ్యాండ్ ఉంది అని చెప్పుకొచ్చారు చాలా స్పష్టంగా. ఎందుకంటే షహబాజ్ షరీఫ్ యొక్క సూచనల ప్రకారం పహల్గామ్ ఉగ్రదాడి జరిగిందని అతడు చేసింది ఈ విషయం అని చెప్పుకొచ్చారు. షహబాజ్ షరీఫ్ చాలా ఉగ్రవాదం యొక్క నాయకత్వాలు కలిగి ఉన్న లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తి అని, ఉగ్రవాద నాయకత్వాలు కలిగి అతను ఒక ముస్లిం యొక్క ముస్లిం అనే ఒక ముసుగులో బతుకుతున్నాడు. ఒక భారత్నే కాదు ప్రపంచ దేశాలన్నింటినీ ముస్లిం శాసించాలని చెప్పుకొస్తున్నాడు. అంతేకాకుండా ఏ దేశంలో కూడా ముస్లిం తప్ప మరి ఏ ఇతర ప్రజలు బతకకూడదు అని, ప్రచ ప్రపంచ దేశాన్ని ముస్లిమే శాసించాలని అదొక ఆలోచన మనసులో పెట్టుకొని మొదటిగా భారతదేశంపై తన ప్లాన్ని అటెంప్ట్ చేశారని చెప్పుకొస్తున్నారు భారత్ యొక్క విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్. జయశంకర్ ఏదైనా విషయం చెప్తే మాత్రం అది ఖచ్చితంగా నిజమని, ఎలాంటి ఎన్ని ప్రూఫ్లు జరిగిన తర్వాత కూడా అతడు ఆ విషయాన్ని బయట పెడతాడు. ఒకసారి ఆలోచించండి. ఏ ఎలాంటి పరిస్థితులు వచ్చినా మ్యాక్సిమం అతడు ఏ విషయాన్నైనా బయట పెట్టాడు. ఒకవేళ ఆ విషయం ఎంతో ప్రూఫికల్గా బయటపడితేనే తప్ప ఆ విషయాన్ని బయట పెడతాడు. ఈ విషయం ప్రూఫికల్గా బయటపడింది కాబట్టి ఈ విషయం గురించి జయశంకర్ మాట్లాడుతూ వచ్చేశారు.
ప్రపంచంలో ముస్లిమేతర వ్యక్తి ఎవరూ కూడా బతకకూడదు. ఒకవేళ బతికినా కూడా వాళ్ళు ముస్లిం చేతుల కింద, ముస్లిం కాళ్ళ కింద బతకాల్సిందే. అందరూ ముస్లింలుగా బతకాల్సిందే తప్ప ఎవరు కూడా హిందుత్వం కానీ మరి ఏ ఇతర మతాలను కానీ ఉద్దేశించి బతకకూడదు అని చెప్పి పహల్గామ్ ఉగ్రదాడిలో మీది ఏ మతం, మీరు ఎవరు అని అడిగి మరీ చంపిన చంపినట్టుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని తెలుసుకున్న జయశంకర్ మీడియా ముందు చాలా స్పష్టంగా వివరించారు. పాకిస్తాన్ ఎందుకు ఇంత కుటిల బుద్ధి చూపిస్తుందో అర్థం కావట్లేదు. ముస్లిమేతర దేశం కావాలి అని భారతదేశం నుండి సపరేట్ అయి తనకు తానుగా ఒక దేశాన్ని ఏర్పరచుకుంది పాకిస్తాన్. అయినా కూడా వాళ్ళ మతాలకు వాళ్ళు పడలేక, వాళ్లకు వాళ్ళు కొట్టుకు చావలేక ఇతర దేశాలపై పడుతున్నారు. ఆల్రెడీ ఒకసారి బంగ్లాదేశ్ ముస్లిమేతర ముస్లిం దేశం, పాకిస్తాన్ ముస్లిం దేశం, రెండు దేశాలు ఒకే దేశంగా ఉన్నప్పుడు వాళ్లకు వాళ్ళు కొట్టుకు చావలేక వాళ్ళలో వాళ్ళు, వాళ్ళ ముస్లిం అధికారులు వాళ్ళే ఉరి తీసుకొని చచ్చిపోయారు. వాళ్లకు వాళ్ళు ఉరి తీసి చంపేశారు. అయినా కూడా వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ దేశాన్ని వాళ్ళు సర్వనాశనం చేసుకుంటున్నారు. బ్రతకడానికి ఉపాధి లేదు. ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఉగ్రవాదిని పెంచి పోషిస్తున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఎలాంటి దేశం కూడా వారిపై పెట్టుబడి పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉండదు. పెట్టుబడి పెట్టకపోతే ఎలాంటి ఉపాధి ఉండదు. ఎలాంటి ఉపాధి ఉండకపోతే ఎలాంటి విలువిద్యలు ఉండవు. విద్యలు నేర్చుకోవడానికి ఎలాంటి అవకాశం ఉండదు. ఎలాంటి అవకాశం లేక బజార్లపై పడి తిరిగి ఇలా ఉగ్రవాదాన్ని ఏర్పరచుకొని వాళ్ళకు వాళ్ళు సర్వనాశనం చేసుకుంటున్నారు వాళ్ళ దేశాన్ని. మరి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఆ దేశం ఎలా బాగుపడుతుంది? ఆల్రెడీ ఇప్పుడు ఆ దేశానికి తిండి లేక చాలా కఠినమైన పరిస్థితులు ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ కూడా ఇతర దేశాలపై పడిచేస్తుంది. ఓన్లీ పాకిస్తానే కాదు, బంగ్లాదేశ్ కూడా అదే రూట్లో నడుస్తుంది. ఆల్రెడీ ఒకసారి భారతదేశం బంగ్లాదేశ్ తన యొక్క ప్రభుత్వాన్ని మార్చింది. మళ్ళోసారి ప్రభుత్వాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. ఎలా బతకాలో తెలియని పరిస్థితిలో ఉంది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ ఎలా బంగ్లాదేశ్ పరిస్థితి చాలా విషమంగా ఉంది. పాకిస్తాన్ యొక్క పరిస్థితి చాలా విషమంగా ఉంది. అయినా కూడా ఇతర దేశాలపై పడిచేస్తుంది. ఎప్పటికైనా ఈ రెండు దేశాలు సర్వనాశనం కావాల్సిందే.